మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మన దేశంలో రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుపూస, రైతు సక్రమంగా ఉంటే అన్ని వర్గాల ప్రజలు సక్రమంగా ఉంటుందనే ఉద్దేశంతో 2014 నుండి 2018 వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు NTR జలసిరి పథకం కింద 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు వారికి అందరికీ విద్యుత్ సోలార్ పంపు సెట్లు అనేది మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ దిశగా కొంతమంది రైతులు కూడా చిన్న చిన్న కూరగాయలు, వరి పండించుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలం ఆయన చెప్పింది ఎంత రైతులకి ఎంత మోసం చేశారంటే, నియోజకవర్గానికి ఒక లారీ ఇస్తాం, 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు అందరూ కూడా విద్యుత్ సోలార్ పంపు సెట్లు ఇస్తాము అని చెప్పి మోసం చేశారు. ఈ దిశగా చూసుకుంటే మా కొమరాడ మండలంలో 272 మంది రైతులు వైఎస్ఆర్ జలకళ పథకం కింద దరఖాస్తులు చేసుకుంటే 32 మందికి కూడా కాంట్రాక్ట్ ఏదైతే బోర్ కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది ఫస్ట్ విడతగా. కానీ ఎక్కడ ఒక బోరు కూడా తీయని పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రైతు బాగుంటే అందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఈరోజు సోలార్ పంపు సెట్లు అనేది మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత రైతులందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే గత 2014 నుండి 2018 వరకు ఎలాగైతే NTR జలసిరి పథకం కింద విద్యుత్ సోలార్ పంపు సెట్లు ఇచ్చారు, ఆ విధంగా ఇస్తారా ఎవరైనా ఆలోచన రైతులందరూ ఉన్నారు. కాబట్టి రైతులకి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా, రైతులకి మంచి జరిగే విధంగా మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధికారంలో వచ్చారు. కాబట్టి 2014 నుండి 2019 వరకు ఎలాగైతే NTR జలసిరి పథకం కింద 2 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు వారికి విద్యుత్ సోలార్ పంపు సెట్లు ఇచ్చారు, అదే విధంగా ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వం లాగా మోసం చేయకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే రైతుల పక్కన, పేదల పక్కన ఉండే ప్రభుత్వం అని చెప్పి ఇప్పటికే పేరుంది. కాబట్టి ఆ దిశగా వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని NTR జలసిరి పథకం కింద 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు అందరికి కూడా విద్యుత్ సోలార్ పంపు సెట్లు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.